హలో ఎవ్రీవన్, మా ఆధ్యాత్మిక ప్రపంచానికి స్వాగతం. శంకర విజయం మొదటి అధ్యాయాన్ని పూర్తి చేసిన తర్వాత మనం ఇప్పుడు రెండవ అధ్యాయంలో మొదటి భాగాన్ని ప్రారంభిస్తున్నాం. శ్రీ శంకరాచార్యుల వారి దివ్య జీవిత యాత్రను కొనసాగిద్దాం. శివగురు ఆర్యాంబలకు శ్రీ గురు శంకరులు జన్మించడం. శ్రీ కుమారస్వామి తన తండ్రి అయిన పరమేశ్వరుని ఆజ్ఞను శిరసావహించి కుమారిల భట్టుగా అవతరించి లోకంలో వేద నిర్దేశితమైన కర్మకాండ ప్రవృత్తిని సుస్థిరంగా ప్రతిష్ఠించాడు. మరల జీర్ణించిపోయిన జ్ఞానకాండను ఉద్ధరింప చంద్రశేఖరుడైన మహేశ్వరుడు కేరళ దేశమందలి వృషాచల పర్వత పంక్తులలోని పూర్ణానది తీరాన సర్వజనుల విషయాసక్తిని హరించడానికై జ్యోతిర్లింగ రూపంలో అవతరించాడు. ఇలా జ్యోతిర్లింగ రూపమై అవతరించిన పరమేశ్వరుడు ఆ దేశానికి రాజైన రాజశేఖర మహారాజునకు స్వప్నంలో సాక్షాత్కరించగా ఆ ప్రభువు పరమేశ్వరుని ఆజ్ఞానుసారం జ్యోతిర్లింగేశ్వరునకు దేవాలయం నిర్మించి నిత్య పూజకు ఏర్పాట్లు చేశాడు. సర్వ లక్షణాలతో కూడిన మనోహరమైన కాలడి అనే బ్రాహ్మణ అగ్రహారమొకటి ఆ దేవాలయానికి సమీపంలోనే విలసిల్లుతున్నది. మనోహరము, సకల జనానందకరము అయిన కాలడి అనే ఆ అగ్రహారంలో మహేశ్వరుడు అవతరింపదలచి పుణ్యదంపతుల గర్భానికే అన్వేషించాడు. గ్రామంలో విద్యాధిరాజనే బ్రాహ్మణోత్తముడొకడు నివసిస్తున్నాడు. అతడు సకల శాస్త్రాలందు ఆత్మతత్వమందు మనస్సు నిశ్చలపరిచి ప్రకాశిస్తున్నాడు. మహాపండితుడైన విద్యాధిరాజుకి పూర్వజన్మ సుకృతంచే బ్రహ్మతేజస్సుతో వెలిగిపోతూ పుత్రుడు కలిగాడు. జ్ఞానంలో శివునిగాను విద్యయందు బృహస్పతిగాను ఉండటంచేత ఆ శిశువుకు శివగురు వని నామకరణం చేశారు. విద్యాధిరాజు తనయుడైన శివగురు గురుకులవాసంలో గురువుకు శుశ్రూషలు చేస్తూ భిక్షాటనచే దొరికిన ఆహారాన్ని ముందుగా గురువునకు సమర్పించేవాడు. గురువు అనుమతిస్తే భుజించేవాడు, లేకుంటే నిరాహారంతో గడిపేవాడు. బ్రహ్మచర్యవ్రతాన్ని నిష్ఠతో కొనసాగిస్తూ ఉదయం సాయంకాలం అగ్నిహోత్రం చేస్తూ అధ్యయనం చేయసాగాడు. వేదార్థాన్ని తెలుసుకోవడానికి విచారణతో కూడిన పూర్వమీమాంస శాస్త్రాన్ని అధ్యయనం చేశాడు. ఎంతటి విద్వాంసుడైనా పూర్వమీమాంసా శాస్త్రాన్ని అధ్యయనం చేయనిదే వేదార్థాన్ని పొందజాలడు. కనుక శివగురు పూర్వమీమాంసాశాస్త్రంతో కూడిన వేదవేదాంగాలను అధ్యయనం చేశాడు. ఇందువలన తెలిసేదేమంటే ఏ శాస్త్రమైనా విద్య అర్థం తెలియకుండా అధ్యయనం చేసినంత మాత్రాన ఎలాంటి ప్రయోజనమూ పొందజాలరు. బ్రహ్మచర్యవ్రతంతో వేదాధ్యయనం పూర్తి అయిన తరువాత గృహస్థాశ్రమాన్ని స్వీకరించాలని గురువు ఈ విధంగా ఉపదేశించాడు. వేదాధ్యయనం ముగిసింది. వేదార్థాలు తెలుసుకోవడానికి మూలమైన పూర్వమీమాంస కూడా బాగా చదివావు. సందేహాలు లేకుండేటట్లుగా విచారణ చేశావు. నువ్విక్కడకు వచ్చి చాలా కాలమైనది.
గురుకులవాసంలో పన్నెండు సంవత్సరాలు శాస్త్రాధ్యయనం నియమంతో చేయాలని, అప్పుడే పవిత్రాత్ముడవుతాడని మనుధర్మశాస్త్రం వచిస్తున్నది. నువ్వు నాకు పరమభక్తుడవు. నువ్వు చేసిన శుశ్రూషలచే పరమానందం పొందాను. సాంగ వేదాధ్యయనాదులను చేశావు. కనుక ఇక ఇంటికి వెళ్ళు. తల్లిదండ్రులు నీకై ఎదురుచూస్తుంటారు. వారిని సంతోషపరచు. వత్స, జీవితం క్షణభంగురమని తలచి మధ్యాహ్నం చేయవలసిన పనులు ఉదయానే పూర్తి చేసుకోవాలి. అలాగే రేపు చేయవలసిన పనులు ఈ రోజే పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా పనులన్నీ ముందుగానే పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండాలని శాస్త్రాలు వచిస్తున్నాయి. సకాలంలో విత్తనాలు నాటితేనే అవి మొలకెత్తి అధికమైన పంటలు పండుతాయి. కాలం తప్పించి నాటితే ఫలించవు. అదేవిధంగా యౌవనంలో వివాహం చేసుకుంటే సంతానం కలుగుతుంది. అలా కాక యౌవనం రాకముందో, యౌవనం మించిపోయిన తరువాతనో వివాహం చేసుకుంటే ఫలితాలుండవు. కుమారా, తల్లిదండ్రులు శిశువు జన్మించగానే అతడి వివాహాన్ని గూర్చి కలలు కంటారు. కనుక నీ తల్లిదండ్రుల కలలను పండించు. ఆయా వంశాలకు చెందిన పితృదేవతలు తమకు అంతరాయం లేకుండా పిండప్రదానాలు జరగాలని కోరుకుంటారు. కాబట్టి పితరులు తమ సంతతి ఎడతెగకుండా ఉండటానికి తమ వంశం వృద్ధి చెందుతూనే ఉండాలని కోరుకుంటారు. వేదాన్ని అర్థం చేసుకోవాలంటే మీమాంసాశాస్త్రం పఠించాలి. అప్పుడే వేదమందలి ధర్మతత్వం, విజ్ఞాన విచారాలతో కూడి ఉన్న మీమాంస శాస్త్రమందలి ఫలం పొందవచ్చు. కనుక వివిధాలైన యజ్ఞయాగాదులను అనుష్ఠానం చేయడానికే వేదాన్ని అర్థం చేసుకోవలసి ఉంది. అటువంటి వేదవిదితమైన ధర్మాలను ఆచరించాలంటే వివాహం చేసుకోవాలి. తరువాత ధర్మపత్ని సమేతుడైతేనే పవిత్ర గృహమేధి అవడానికి అధికారం పొందగలడు. వివాహానికి పరమ లక్ష్యం ధర్మానుష్ఠానమే కాని పిండప్రదానమో లేక సంతానోత్పత్తో కాదు. ముముక్షువుల వైరాగ్యం తీవ్రమైనదైతే గృహస్థాశ్రమాన్ని స్వీకరించకుండానే సన్యసించవచ్చు. అందువలన తీవ్ర వైరాగ్యశాలి, ధీమంతుడు అయిన శివగురు గురువుతో ఇలా నివేదిస్తున్నాడు. శివగురు, గురుత్తమ, తమరు చెప్పింది యథార్థమే. కాని నైష్టిక బ్రహ్మచర్యం పాటిస్తూ వేదాధ్యయనం చేసిన పురుషుడు తప్పనిసరిగా గృహస్థాశ్రమం స్వీకరించాలని, ఇతర ఆశ్రమాలు స్వీకరించరాదని వేదాలలో కఠిన నియమాలేవీ చెప్పబడలేదు. ఆత్మవిముక్తిని కోరే వివేకి, వైరాగ్య దురంధరుడైన ముముక్షువు నాల్గవది అయిన సన్యాసాశ్రమాన్ని పొందుతున్నాడు. అలాగాక సంపూర్ణ వైరాగ్యం లేక ధనం, సంపదలు, స్వర్గాది భోగాలను కోరుకునేవాడు బ్రహ్మచర్యం నుండి గృహస్థాశ్రమాన్ని స్వీకరించవచ్చు. వారికి కలిగే వైరాగ్య తీవ్రతను బట్టి వారు ఆయా ఆశ్రమాలను స్వీకరించవచ్చు. అందరూ గృహస్థులు కావాలని గాని అందరూ నైష్టిక బ్రహ్మచారులు కావాలనే వేదోక్తమైన నియమం లేదు. ఈ విషయమై శృతి ప్రమాణాలిలా ఉన్నాయి.
అ బ్రహ్మచర్యం పూర్తి చేసి గృహస్థుడు కావాలి. తరువాత వానప్రస్థం, అటు తరువాత సన్యసించాలి. బి బ్రహ్మతత్వాన్ని పొందగోరేవారు పరమాత్మను వేదాలలో వర్ణించినట్లు యజ్ఞం చేత అవినాశియగు తపస్సు చేత ఆత్మవృత్తులను హోమించినవాడు తెలుసుకుంటున్నాడు. ఈ పవిత్ర కర్మానుష్ఠానంచే దేహం సంస్కరించబడి జ్ఞానార్జనయోగ్యంగా చేయబడుచున్నది. సి విశుద్ధ సత్వగుణోపేతుడైన పరబ్రహ్మాన్ని ధ్యానించడానికై స్వాత్మరూపాన సాక్షాత్కరిస్తున్నాడు. దేహాన్ని ధరించిన తరువాత దేవ, పితృ, ఋషి రుణాలతో కూడుకుని ఉండేవాడవుతాడు. ఈ యజ్ఞాల చేత, మహాయజ్ఞాల చేత బ్రహ్మజ్ఞానం పొందడానికి ఈ దేహం యోగ్యమై ఉంది. ఎఫ్ గర్భాదానాది జాత సంస్కారాది సంస్కారయుక్తాలు నలభై ఎనిమిది విధాలు ఉన్నాయి. వీనిచే మానవుడు సంస్కరించబడుచున్నాడు. జి మూడు రుణాలను తీర్చి మనస్సును మోక్షం పట్ల నిలపాలి. పుణ్యకర్మలు ఆచరించటంచే అంతఃకరణం పరిశుద్ధమై జ్ఞానం కలుగుతున్నది. పైన పేర్కొన్న ప్రమాణాలతో క్రమంగా ఆశ్రమం స్వీకరించటంచేత చిత్తశుద్ధి కలిగి జ్ఞానప్రాప్తి కలుగుతుంది. ఇవన్నీ కూడా మందాధికారులకు మాత్రమే వర్తిస్తాయి. క్రమపద్ధతిని అనుసరించకపోయినా బ్రహ్మచర్యం నుండే సన్యసించవచ్చు. గృహం నుండిగాని వసం నుండిగాని సన్యసించవచ్చు. యజ్ఞరూపమైన కర్మానుష్ఠానాలు సంసారమనే సముద్రంలో దృఢం కాని తెప్పలుగానే ఉండిపోతాయి. కర్మల చేత, సంతానం చేత, ధనంచేత విముక్తి కలుగదు. కంటికి కనిపించే దృశ్యవస్తువులపై త్యాగబుద్ధి కలగాలి. అప్పుడే అమృతత్వాన్ని పొందగలరు. ఈపై శాంతి వాక్యాలు తీవ్ర వైరాగ్యం కలిగిన ముముక్షువులకు ఆశ్రమ క్రమం పాటించవలసిన అవసరం లేదని తెలుపుతున్నాయి. ఇవి ఉత్తమమైన అధికారి విషయమని తెలుపుతున్నాయి. మహాత్మా, నేను ఇంతవరకు తమ సన్నిధానంలో ఉన్నట్లుగానే మరణించే వరకు నిష్ఠతో బ్రహ్మచర్యాన్ని పాటిస్తాను. దృఢమైన సంకల్పంతో పలాసదండాన్ని, కృష్ణాజినాన్ని ధరించి అగ్నిహోత్రం చేస్తుంటాను. ఇంతవరకు నేర్చిన వేదాలను అధ్యయనం చేస్తాను. జీవితకాలమంతా శుశ్రూష చేసుకుంటూ మీ వద్దే గడుపుతాను. మహాత్మా, తమరెందుకు పరమ వైరాగ్యపథాన్ని కప్పిపుచ్చి కర్మకాండ బంధురమైన ప్రవృత్తి మార్గాన్ని ఉపదేశిస్తున్నారు? లోకంలో వివాహం వలన మొదట్లో కొన్ని సుఖాలను పొందవచ్చు. భార్య వలన వచ్చే కొన్ని బాహ్య సుఖాలు కనిపించినా సంసారంలో ప్రవేశించిన తరువాత అందులోని సుఖదుఃఖాలు అనుభవంలోకి వస్తాయి. విశ్లేషించి చూడగా భార్య వలన కలిగే సుఖానుభవాలన్నీ రసం లేనివిగా తోస్తాయి. సంసారం సారం లేనిది. వివేకి అయినవాడు సంసార ప్రవృత్తి, దృశ్య పదార్థాలన్నీ రోత కలిగించేవని ఎరిగి వైరాగ్యం పొందుతాడు. శంకర విజయం రెండవ అధ్యాయం మొదటి భాగాన్ని చూసినందుకు ధన్యవాదాలు. తదుపరి వీడియోలో మేము ఈ అధ్యాయం యొక్క రెండవ భాగాన్ని మరింత ఆకర్షణీయమైన అంతర్దృష్టులతో అన్వేషిస్తాము. చూస్తూ ఉండండి.